పూర్వం ఒకానొకప్పుడు నాగాయపాలెం అనే ఊరిలో సోమయ్య అనే ఒక రైతు ఉండేవాడు. అతడు చాలా చిన్నకారి రైతు. చిన్న చిన్న పనులు చేసుకుంటూ తనకు ఉన్న 3 ఎకరాల పొలాన్ని సాగు చేసుకుంటూ వచ్చిన డబ్బుల్ని పొదుపు చేసుకుంటూ అలాగే జీవితం గడిపేవాడు. అందువలన అతనికి చాలా కాలం వివాహం కూడా కాలేదు. కొన్ని రోజులకు అతనికి వివాహం అయినా చాలా ఆలస్యంగా ముగ్గురు మగపిల్లలు పుడతారు. అందువలన మగపిల్లలు చాలా ఆలస్యంగా పుట్టడంతో వాళ్ళను అతిగారాభంగా పెంచుతాడు. వాళ్ళ మీద ఉన్న అతి ప్రేమతో అన్ని పనులు తానే చేసేవాడు సోమయ్య. తల్లి కూడా అంతే. ఆఖరికి భోజనానికి కూర్చున్నప్పుడు కంచంలో భోజనం కూడా తనే తీసుకొచ్చి మరీ ముగ్గురికి తినిపించేది. వాళ్ళకి వాళ్ళను తినను కూడా తిననిచ్చేది కాదు. అంత ప్రేమగా చూసుకునేది సోమయ్య భార్య. తర్వాత కొన్ని రోజులకు సోమయ్య భార్యకు అనారోగ్యం రావడంతో తను ముందుగా మరణిస్తుంది. ఆ తర్వాత సోమయ్య వాళ్లను తల్లి లేని పిల్లలని మరింత గారాబం చెయ్యటంతో వాళ్ళు మహాబద్ధకస్తులుగా తయారవుతారు. కానీ సోమయ్య తనలాగా తన పిల్లలు కాకూడదు అని పెద్ద పెద్ద చదువులు చదివిస్తాడు ముగ్గురిని. అలా అందరూ పెద్ద చదువులు పూర్తి చేసుకొని వచ్చిన తర్వాత ఏదైనా ఉద్యోగం చూసుకొని వాళ్ళని ఉద్యోగం చెయ్యమని చెప్పినా కూడా అలా చేసేవాళ్ళు కాదు. ఎప్పుడు అలా ఇంట్లో కూర్చొని ఏదో ఒక పోచికోలు కబుర్లు చెప్పుకుంటూ తండ్రిని విసిగించటం తప్పితే సోమయ్య పిల్లలు ఏ పనిని చేసేవారు కాదు. దాంతో బాగా విసిగిపోయిన సోమయ్య తనకు ఖర్చులకు చాలా డబ్బులు అవసరమని, అప్పులు ఊరి నిండా ఉన్నాయని, తను వ్యవసాయం చేయలేకపోతున్నానని వాళ్ళ ముగ్గురిని ఖచ్చితంగా ఉద్యోగంలో చేరమని పోరు పెడతాడు. అందువలన ముగ్గురు వేరువేరుగా ఉద్యోగాలు చూసుకుంటారు. పెద్ద కొడుకు జమీందారు దగ్గర లెక్కలు రాసే పనిలో చేరతాడు. రెండో వాడు మహారాజు గారి దగ్గర భటుడిగా చేరతాడు. మూడో వాడు పంచాయతీరాజు కార్యాలయంలో గ్రామ పెద్దగా చేరతాడు. అయినా సరే ముగ్గురు వారి విధుల్ని సక్రమంగా నిర్వర్తించడు. పెద్దవాడు లెక్కల్లో ఏదో తప్పు రాశాడని జమీందారు గదవటంతో నన్నే తిడతావా అంటూ ఆ జమీందారునే కొట్టి వాడితో గొడవ పెట్టుకొని అక్కడి నుంచి ఇంటికి వచ్చేస్తాడు. రాజభటుడిగా ఉన్న రెండో కొడుకు కూడా భటుడి పాలన చేయకుండా ఎంతసేపు నిద్రపోవటంతో రాజుగారు విసిగిపోయి వాడిని పనిలో నుంచి తీసివేస్తాడు. మూడో వాడు అంతే, గ్రామాధికారిగా ఉంటూ కూడా గ్రామంలో ఏవైనా చిన్న చిన్న పనులు చెయ్యమన్నా, ఎవరైనా మాకు అపాయం కలిగింది అని వచ్చినా కూడా వాళ్ళను పట్టించుకునేవాడే కాదు. వాళ్ళ సమస్యలు అసలు వినేవాడు కాదు. దాంతో అందరూ విసిగిపోయి మూడో వాడిని కూడా గ్రామాధికారి పదవి నుంచి తొలగించేస్తాడు. అలా ముగ్గురు కొడుకులు ఉద్యోగాల్లో చేరి మరీ పదవీ విరమణలు చేసి రావటంతో.
సోమయ్య వాళ్ళ మీద బాగా చిరాకు కోపం తెచ్చుకుని వాళ్ళని అరుస్తాడు. దాంతో వాళ్ళు ముగ్గురు, మాకు ఉద్యోగాలు చేయటం ఇష్టం లేదు, మేము మా సొంత వ్యాపారాలను పెట్టుకుంటాం, మాకు ఇప్పటి వరకు నువ్వు పోగు చేసిన ధనంలో కొంత కొంత మాకు పాలు పంచి ఇస్తావా లేదా అని తండ్రి మీద గొడవ పెట్టుకుంటారు ముగ్గురు కొడుకులు. దాంతో తండ్రి చేసేదేమీ లేక సరే ఇలా అయినా బాగుపడతారేమోనని కొంత కొంత ధనాన్ని ముగ్గురికి పంచి ఇస్తాడు. పెద్దవాడు వస్త్రాల వ్యాపారం పెడతాడు, రెండవ వాడు పళ్ళ వ్యాపారం పెడతాడు, మూడవ వాడు బంగారం వ్యాపారం ప్రారంభిస్తాడు. ఇలా ముగ్గురు వారి వారి వ్యాపారాలు ప్రారంభించినప్పుడు అందులో మొదటివాడి వ్యాపారం చూడగా వాడు అమ్మకుండా వేరే వాడిని పెట్టుకొని పనిలో వాడికిచ్చి వస్త్రాల్ని అమ్ముకొని రమ్మని చెబుతాడు. దాంతో వాడు ఊరూరా తిరిగి వస్త్రాలు అవి అన్నీ బాగా అమ్మి కూడా సగానికి పైగా సొమ్మును దాచేసుకొని, ఈ వస్త్రాలు అసలు అమ్ముడు పోలేదు, ఇవి నాసిరకం వస్త్రాలని ఎవ్వరూ కొనలేదు, కొన్నవాళ్ళు కూడా చాలా తక్కువ ధరకు కొన్నారు, అందువలన నేనేం చెయ్యలేను అని మోసం చేసి వెళ్ళిపోతాడు మొదటి వాడి దగ్గర. ఇంకా రెండో వాడి పళ్ళ వ్యాపారం చూస్తే నీ పళ్ళన్నీ ఎండకి పాడైపోయినాయి, కుళ్ళిపోయినాయి, దాంతో ఎవ్వరూ కొనలేదు, నేనేం చెయ్యలేకపోయాను, మొత్తం పారబోసేశాను అని అబద్ధం చెప్పి అన్ని పళ్ళు అమ్ముకొని ఆ సొమ్మంతా దాచుకొని వాడు కూడా వెళ్ళిపోతాడు. దాంతో రెండో వాడి వ్యాపారం కూడా దివాలా తీస్తుంది. ఇంకా మూడో వాడు ఒకడిని నమ్మి బంగారం మొత్తం చేతిలో పెట్టేసరికి, నువ్వు తీసుకున్నది నాసిరకమైన బంగారం, ఇది మంచి బంగారం కాదు, అందువలన దీనిలో రాగి ఎక్కువ కలవటంతో నేను నగలు చెయ్యలేకపోయాను, దయచేసి నన్ను క్షమించు, ఇది కాకి బంగారం అంటూ దొంగ బంగారాన్ని చేతిలో పెట్టేసి అసలు బంగారం వాడు తీసుకొని మూడో వాడిని కూడా మోసం చేస్తాడు. దాంతో ముగ్గురు ముఖం వేలాడేసుకుని తండ్రి దగ్గరకు వచ్చి ఈ వ్యాపారాలు తాము చెయ్యలేమని, తమకు ఉద్యోగాలు కూడా అచ్చిరావని, మేమే పని చెయ్యలేము, నువ్వే మళ్ళీ పొలాన్ని దున్ని సాగు చేసి మమ్మల్ని అందరినీ పోషించాలి అని తండ్రి మీద అరుస్తారు. తండ్రి సోమయ్యకు మాత్రం రోజు రోజుకి అనారోగ్యం ఎక్కువ అవ్వటంతో నేను పోయాక వీళ్ళ పరిస్థితి ఏంటా అనే దిగులుతో చాలా బాధపడుతూ ఉంటాడు సోమయ్య. మీరు వెళ్ళి పొలం పనులు చెయ్యమని కొడుకులకి ఎంత చెప్పినా వాళ్ళు చెయ్యకపోవటంతో సోమయ్యకు ఒక మంచి ఉపాయం తడుతుంది. అందువలన కొడుకులు ముగ్గురిని పిలిచి ఇలా అంటాడు, నాకు మీ తాతగారు చెప్పారు, మనకున్న 3 ఎకరాల పొలంలో ఆయన లంకి బిందెలను పాతిపెట్టారట. వాటిల్లో ఉన్న బంగారం ఎవ్వరికి దొరికినా ముగ్గురు జీవితాంతం పని చెయ్యకుండా కష్టపడకుండా జీవితాంతం కాలు మీద కాలు వేసుకుని బ్రతకవచ్చు. ఆ 3 ఎకరాల్లో ఎక్కడుందో నాకు తెలియదు, అందువల్లనే నేను ఇన్ని సంవత్సరాల నుంచి ఆ 3 ఎకరాలను దున్ని మరీ వ్యవసాయం చేస్తున్నాను, ఎప్పటికైనా ఆ లంకె బిందెలు బయటపడతాయి కదా అని అంటాడు. దాంతో ముగ్గురు కొడుకులు ఇలా అంటారు, అమ్మో 3 ఎకరాల నేను దున్నలేను, నేను సాగు చెయ్యలేను అని మొదటివాడు. రెండో వాడు కూడా మరి 3 ఎకరాలు నేనెలా దున్నగలను, నాకు అసలు పనే అలవాటు లేదని మూడోవాడు.
రెండో వాడు కూడా అలాగే చెప్పటంతో సరే అని తండ్రి మంచి పద్ధతిని ఆలోచించి, సరే ఒక పని చెయ్యండి, మీ ముగ్గురికి ఒక్కొక్క ఎకరం చప్పున ఇస్తాను, ఎవరి ఎకరాన్ని వాళ్లే దున్ని సాగు చేసి పంటలు పండించండి అని చెప్పి చెబుతాడు. దాంతో ముగ్గురు కొడుకులు ఇలా అంటారు, పొలాన్ని దున్నటం ఎందుకు, సాగు చేయటం ఎందుకు, ఎక్కడున్నాయో తెలిస్తే అక్కడ తవ్వి తీసుకోవచ్చు కదా అని అంటారు ముగ్గురు. దానికి సోమయ్య ఇలా అంటాడు, అవి ఎక్కడున్నాయో నాకు తెలియదు, పైగా ఊరిలోని వారందరికీ లంకె బిందెలున్నాయని తెలిస్తే ఆ విషయం రాజుగారి దాకా వెళితే మనకి ఆ సొమ్ము రాదు కదా, ఆ పొలం కూడా ఆయన తీసేసుకుంటారు. కాబట్టి ఊళ్ళో వాళ్ళెవ్వరికీ అనుమానం రాకుండా మీరు పొలం సాగు చేస్తున్నట్టుగా చెయ్యండి. ఒకవేళ మిమ్మల్ని ఎవరైనా అడిగితే మా తండ్రి గారికి ఒంట్లో బాలేదు కారణంగా మేము పొలాన్ని సాగు చేస్తున్నాం అని మీరు చెప్పండి. అలా చేయటం వలన ఎవరికి లంకె బిందెలు దొరుకుతాయో ముగ్గురు సుఖంగా కాలం గడపవచ్చు అని చెప్పటంతో తండ్రి ఆలోచన పిల్లలకి కూడా నచ్చడంతో పొలం పనులను ప్రారంభిస్తారు. అలా ప్రారంభించినప్పుడు మొదటివాడు దున్ని మొక్కజొన్న పంటను వేస్తాడు, రెండోవాడు దున్ని వరి పైరు నేస్తాడు, మూడోవాడు కూడా దున్ని చెరుకు గడలను వేస్తారు. అలా సంవత్సరానికి మూడు మూడు పంటల చొప్పున పండిస్తూ ఉంటారు ముగ్గురు కొడుకులు. అలా ఒక 3-4 సంవత్సరాలు పండించిన తర్వాత ఒక్కొక్కళ్ళ దగ్గర 3000 వరహాల చొప్పున పోగవుతాయి. అన్నింటినీ తీసుకొచ్చి తండ్రి చేతిలో పెడతారు. తండ్రి సోమయ్య చాలా ఆనందంగా, ఇప్పుడు నిజంగానే మీకు లంకె బిందెలు దొరికినట్టున్నాయే పొలంలో అని అంటాడు. దానికి ముగ్గురు కొడుకులు, లేదు నాన్న, మేము ఇంకా ప్రయత్నిస్తూనే ఉన్నాము, మాకు 3 సంవత్సరాల నుంచి చేసినా ఏమీ దొరకలేదు అని అనటంతో, ఎందుకు దొరకలేదు, మీరు 3 సంవత్సరాల నుంచి ప్రతి 3 నెలలకు ఒక పంట చొప్పున సంవత్సరానికి 3 పంటలను తీస్తున్నారు. అలా తీయడం వలన మీకు సంవత్సరానికి 1000 వరహాలు చొప్పున ఇప్పటికి 3000 వరహాలు వచ్చినాయి. లంకె బిందెలు దొరికినా కూడా ఇంత దొరకవు కదా. నేను చెప్పిన లంకె బిందెలు ఇవే. మీరు ఎవ్వరి చేతి కింద బ్రతకకుండా, ఎవ్వరితోనూ మాట అనిపించుకోకుండా మీ జీవితాన్ని మీరు చాలా చక్కగా తీర్చిదిద్దుకున్నారు అని తండ్రి చెప్పటంతో, నిజమే కదా, ఎవరి దగ్గర ఉద్యోగానికి వెళ్ళి మనం మాటలు పడి ఎవ్వరూ ఏమీ చెయ్యలేక బాధపడే కంటే ఇలా మనకున్న దాంట్లో సంతృప్తిగా చేసుకుని బ్రతకటమే మేలు కదా అనుకొని ఆ రోజు నుంచి తండ్రి సోమయ్య చెప్పినట్టు ఎవరి పొలం పనులు వాళ్ళు చేసుకుంటూ చక్కగా జీవితాన్ని గడపసాగారు. అలా జీవితాలు గడుపుతూ ఉండగా సోమయ్య ముగ్గురు కొడుకులకి వివాహం చేసి తన కొడుకులు బాగుపడినందుకు చాలా ప్రశాంతంగా కొంతకాలానికి ఆనందంతో మరణిస్తాడు. తండ్రి మరణించినా తమకు చక్కనైన పని నేర్పి వాళ్ళ జీవితాలు నిలబెట్టినందుకు కొడుకులు కూడా సంతోషిస్తారు. ఆ రోజు నుంచి వాళ్ళు ఎప్పుడూ బద్ధకంగా ఉండరు. కష్టపడి నిజాయితీగా పనిచేస్తూ చాలా ఎత్తుకెదుగుతారు సోమయ్య కొడుకులు. ఊళ్ళో చూసిన వాళ్ళందరూ ఎవరు చూసినా సోమయ్య కొడుకుల్లాగా ఉండాలి అనేంత గొప్పగా పేరు తెచ్చుకుంటారు.